సహోదరి సహోదరుడా, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల వర్తమానాలు వింటున్న మీ అందరికీ శుభాలు వందనాలను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం శ్రద్ధ కలిగి విందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. విన్నారా దేవుని బిడ్డ? విందాము దేవుని వాక్యాన్ని. మనం ఎక్కడికి వెళ్ళినా మన చుట్టూరు శత్రువులు అనే భయము మనలో చాలామందికి ఉంటుంది. ప్రతి మనిషి ఈ శత్రువు బాధను భరిస్తూ ఉంటాడు. శత్రువు బాధ పెడుతూ ఉంటాడు. అది ఉద్యోగ స్థలాల్లో, ఇరుగు పొరుగు వారి మధ్య లేదా సమాజంలో ఒక్కొక్కసారి మనము శత్రువు మార్గాల నుండి తప్పించి తిరగాలనుకుంటాం. దానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాం. మనల్ని శత్రువు చూడకూడదని ప్రయత్నపూర్వకముగా దాగుకుంటాం. కానీ ఒకవేళ శత్రువు మన కళ్ళ ముందుకు రాగానే మనం యొక్క ముఖము తెలియకుండానే వికారముగా అయిపోతుంది. శత్రువు చూడగానే మన వైఖరిలో పెద్ద మార్పును గమనిస్తాం. విచిత్రం ఏమిటంటే శత్రువుని మంచితనం వల్ల మనం మిత్రులుగా చేసుకోలేం. శత్రువుతో పోరాడాలంటే అది ప్రయాస, శక్తికి మించిందవుతుంది. కానీ ప్రభువారు అంటున్నాడు, అలాంటి శత్రువు నీకుంటే నువ్వేం చేయాలో తెలుసా? ప్రభువారు అంటున్నాడు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు ఆయన వాని శత్రువులతో సహా వానికి మిత్రులుగా చేయును. ఆమేన్. నీ ప్రవర్తన నీకు జయాన్ని కలిగిస్తుందని ప్రభువారు అంటున్నాడు. నీ ప్రవర్తన ప్రభువారికి కనపరుచుకుంటే, అంటే నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉండాలి. దేవుని చూసినప్పుడు దేవుడు నిన్ను ఇష్టపడే విధముగా ఉంటే నీ శత్రువులను మిత్రులుగా మారుస్తాడు. శత్రువులు జయించటానికి ముఖ్యమైనది నువ్వు దేవుని వైపు చూడాలి. నువ్వు దేవుని వైపు చూసి నీ ప్రవర్తన మార్చుకోవాలి. నీ ఆలోచన సవ్యమైనదిగా ఉండాలి. శత్రువుల విషయంలో వారి పట్ల ప్రేమగా ఉండాలి. యథార్థంగా నీ జీవితము, ప్రవర్తన నియమావళిలో, నడకలో, అన్ని విషయాలలో దేవునికి ప్రీతిగా ఉండాలి. అలా నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉంటే ఆయనే నెమ్మదిగా దిగొస్తాడు నీ దగ్గరికి. నీ ఆఫీసులో ఉన్న శత్రువులను, నీ వీధిలో ఉన్న శత్రువులను, ఇరుగు పొరుగు వారిలో ఉన్న శత్రువులను వారందరినీ మిత్రులుగా మారుస్తాడు. నీ జీవితంలో ఒక ఘనమరియ నీ జీవితంలో ఒక ఘనమైన కార్యం జరుగుతుంది. ఎప్పుడంటే నీ ప్రవర్తన ప్రభువుకి అంగీకారముగా ఉండాలి. ప్రవర్తన అంటే నువ్వు యథార్థముగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి. నీ హృదయాలోచనలు పవిత్రముగా ఉండాలి. నీ నడక, నీ ఆలోచన అన్నీ దేవునికి ప్రీతిగా ఉన్నప్పుడు ఆయన నీ చుట్టూరు ఉన్న శత్రువు మూకనందరినీ స్నేహితులుగా మారుస్తాడు. ఎక్కడ లేని ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. ఆ కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఒక్క మాట అడగమంటారా? శత్రువు లేని వ్యక్తిగా ఉండాలా, లేకపోతే శత్రువే నీకు మిత్రుడుగా అవ్వాలా? ఆలోచన చేయి. నీ ఇంటి చుట్టూ నీకు ఏ శత్రువు లేకుండా ఉండాలంటే ప్రభువారు చెప్తున్న వాక్యమును నీ వైఖరి మార్చుకో. ఆయన అడుగుతుంది ఒకటేగా. ఆయన అడిగేది, కోరుకునేది పవిత్రత, యథార్థత, నీతి ఆయన కోరుకుంటాడు. హృదయములో, నడకలో, ప్రవర్తనలో పవిత్రత, యథార్థత, నీతిని కోరుకుంటాడు. నీ ప్రవర్తన దిద్దుకుని యేసు వైపు చూస్తే నీకొక్క శత్రువు ఉండడు, అందరూ మిత్రులుగా అవుతారు. అప్పుడు నువ్వు ఎక్కడ అనుభవించలేని ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. అలాంటి కృప నా ప్రభువారు నీకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానపతి, నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. రాత్రంతా నీ ఉచితమైన కృపలో మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. కృతజ్ఞతతో నిండిన హృదయంతో నీ సమ్ముఖ ముందు ఈ ఉదయకాలం వచ్చి నిన్ను స్తుతిస్తున్నాను, ఆనంది ఘనపరుస్తున్నాను, స్తోత్రం చెల్లిస్తున్నాను. విశ్వాసంతో ప్రభువా, వాగ్దానాలతో తండ్రి నాయన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు, నీ సమ్ముఖం ముందుకు వచ్చినందుకు వందన వందనాలు.
నీ రక్తంలో ఉన్న శక్తిని మాకు అనుగ్రహించండి. అలసటను, బలహీనతను తీసివేయమని వేడుకుంటున్నానయ్యా. అయ్యా, కుటుంబాల్లో ఉన్న పేదరికాన్ని తొలగించండి నాయన. బిడ్డల మధ్య ఉన్న ప్రభు సంబంధ బాంధవ్యాలను మెరుగుపరిచే కృప అనుగ్రహించండి. సత్యాన్ని ప్రభువ గ్రహించే కృపను అనుభవంలోకి మమ్మల్ని నడిపించండి. విశ్వాస జీవితాన్ని మాకు నేర్పించండి. బిడ్డల ప్రభు భోజన బల చుట్టూరు ఉండే కృపను, అలాంటి ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించండి. భద్రత అనుగ్రహించండి. ఈరోజు మా బిడ్డలు చేస్తున్న పనులన్నిటినీ, కార్యములన్నిటినీ, ప్రయత్నములన్నిటినీ సఫలం చేయమని వేడుకుంటున్నాను. నీ ఘనమైన ప్రభువ కార్యాన్ని మా బిడ్డల పట్ల జరిగించండి. నీ పుణ్య కార్యములను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నానయ్యా. గొప్ప దేవ, నీకే మహిమ చెల్లిస్తున్నాను. ఈరోజు బిడ్డలు నాయన రాస్తున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను, అయా ఎంట్రన్స్ ఎగ్జామ్స్లోను మీరు కృప చూపించండి. వారికి మంచి జాబు, మంచి ప్లేస్మెంటు, మంచి ప్రభు అడ్మిషన్ దొరుకులాగిన సహాయం చేయండి. గడిచిన రాత్రంతా నీ కృపలో, నీ కాపుదలలో మమ్మల్ని ప్రభు కాచి కాపాడినందుకు మరొకసారి నీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ప్రతి అవసరతను ప్రభు తీర్చమని వేడుకుంటున్నానయ్యా. మా చిన్న బిడ్డలను, వృద్ధులకు క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. నాయన, ఈరోజంతా ప్రభువా నీ కృపలో ప్రభువా మమ్మలను దాచిపెట్టండి అయ్యా. బిడ్డలు తండ్రి చేస్తున్న ప్రయాణాలన్నింటిలో నీ సన్నిధిని మాతో ఉంచండి ప్రభువా. సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. నాయన, వృద్ధులను, బాలింతలను ప్రభువా, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాను. ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన, వివాహం కాని బిడ్డలకు వివాహం అనుగ్రహించండి అయ్యా తండ్రి. బిడ్డలు లేని బిడ్డలకు తండ్రి ప్రభు గర్భఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను అయ్యా. మేము ఎదుర్కొంటున్న పోరాటాలన్నింటిలో ప్రభువా అయ్యా నీ కృపను మా మీద ఉంచమని వేడుకుంటున్నాను అయ్యా తండ్రి. మేము ఎదుర్కొనబోతున్న సవాళ్ళలన్నీ అర్థం చేసుకునే నీ పరిపూర్ణమైన జ్ఞానం ఇచ్చి వాటిని ఎదుర్కొనే కలిగిన సామర్థ్యాన్ని, శక్తిని అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నడిపించండి ప్రభువా. నీ ఆత్మతో మమ్మల్ని ప్రభువా నాయన నింపమని వేడుకుంటున్నాను ఆయా. మా మార్గాలంతటిలో ప్రభువా అయ్యా లోతుగా తెలుసుకునే ప్రభువా వినయపూర్వకమైన హృదయము అయ్యా మాకు అనుగ్రహించండి, సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా తండ్రి. మళ్ళీ సాయంకాల సమయంలో తండ్రి నీ సముఖం ముందుకొచ్చి నిన్ను ప్రభువా మళ్ళీ ఘనపరిచే కృప మా బిడ్డలందరికీ అనుగ్రహించండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి దీవించండి అయ్యా. ఈరోజు బర్త్డేలు ప్రభువా, ఈరోజు తండ్రి నాయన యానివర్సరీ డే జరుపుకున్న బిడ్డలందరినీ ప్రభువా నీ కృపలో భద్రపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని తండ్రి ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ యొక్క వర్తమానాలు మీకు ఆశీర్వాదకరముగా ఉంటే, ఈ వర్తమానాల ద్వారా మీ ఆత్మ బలపడుతుంటే, మీరు మేలులు పొందుతుంటే మీ యొక్క సాక్ష్యాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు కూడా కామెంట్స్లో తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఈ పరిచర్యలో ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని యొక్క పరిచర్యను కొనసాగిద్దాం. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడదాం. మీలో చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఈ యొక్క వర్తమానాన్ని, ప్రార్థనలను షేర్ చేస్తున్నారు. అందును బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.